హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Pushpa magic kitchen. ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe, please support me my channel. అలాగే షేర్ అండ్ లైక్ కూడా చేయండి. ఈరోజు వంట వచ్చేసి జంతికలండి, రాగి జంతికలు. ఇంట్లోనే సింపుల్గా సూపర్గా కరకరలాడే రాగి జంతికలు, ఎంతో హెల్దీ కూడా, ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తుంది. పిండి వంటల్లో ఒకటైన రాగి జంతికలు అనమాట. ఎంతో క్రిస్పీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. అసలు క్షణాల్లో సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. ఇది చాలా హెల్దీ రాగి జంతికలు. అయితే ఇప్పుడు ఈ జంతికలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు బియ్యపిండి తీసుకొని జల్లించుకోవాలి. ఆ తర్వాత రాగి పిండి రెండు గ్లాసులు తీసుకోవాలి. తీసుకొని రాగి పిండి కూడా చల్లించుకోవాలి. జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టుకున్నాక కొంచెం వామ్ వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ తగినంత, టేస్ట్కి తగ్ తగినంత వేసుకొని సాల్ట్, కారం కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు క ఇష్టముంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ అయినా చేసుకోవచ్చు. నువ్వులు హెల్దీ కాబట్టి నువ్వులు కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడి చేసి పిండిలో వేసి పిండి బాగా కలుపుకోవాలి. బాగా వేడి నూనె పోయాలండి, అప్పుడే మనకి జంతికలు బాగా క్రిస్పీగా వస్తాయి. పిండి ముద్ద ముద్ద కడితే ముద్ద అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు మజ్జిగ తీసుకొని పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మజ్జిగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి పిండి. వాటర్ కొంచెం పోసుకొని కలుపుకోవాలండి, ఎక్కువ పోసుకోకూడదు. ఇలా చపాతీ ముద్దలాగా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఇలా జంతికలు చేసే గొట్టం తీసుకోవాలి.
కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని జం జంతికల గొట్టానికి పిండి తీసుకొని దానిలో పెట్టుకొని అలా రెడీ చేసుకొని పెట్టుకున్నాక ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చూద్దాం. ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి వేసి చూసుకోవాలి. బబుల్స్ వస్తున్నాయి కాబట్టి పిండి ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసుకొని ఆయిల్లో ఒత్తుకోవాలి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. అసలు క్షణాల్లో అయిపోతుంది. ఎంతో ఈజీ అన్నమాట. దీనిలో శనగపిండి లేదు, ఏం లేదు, ఓన్లీ ఇంకా బియ్యపిండి, రాగి పిండి అలాగా వేసుకున్నాక ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. రెండో వైపుకు తిప్పుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకో గంటె సహాయంతో అలా తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ రాగి జంతికలు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, please support me. Thank you for watching my channel.